అసలు ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది ఏంటంటే బేసికల్గా ఇది మనకి ఇది ఒక స్కిన్ డిజార్డర్ అనేసి అని అంటాం మనము.
హ్మ్.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేసి అని అంటాం. అంటే బేసికల్గా మనకి ఏమైనా స్కిన్ డిసీజెస్ లాంటివి అటాక్ అయినాయి అనుకోండి, అవి మనకి లైక్ బయట నుంచి వేరే వాళ్ళ ద్వారా అటాక్ అయినది, లైక్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కంటామ్ కాంటాక్ట్ అవుతాయి మనకి ఇట్లా అన్నట్టుగా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ వేరు, మనకి వేరే skin diseases different types of skin diseases వేరు అన్నట్టు.
ఓకే.
సో మనకి ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ ఏంటంటే మనకి బయట వేరే వాళ్ళ నుంచి ఇన్ఫెక్ట్ అయినది కాదు ఇది.
హ్మ్.
అంటే మనకి ఇప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా కాంటాక్ట్ అయ్యే డిసీజ్ అనేది కాదు ఇది. వాళ్ళకు ఉంది, వాళ్ళు మనం యూజ్ చేసుకుంటే మనకు వస్తుందేమో అన్నట్టుగా కాదు. ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ యూజువల్గా ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల మన అటాక్ అవుతుంది అన్నట్టు. అంటే మనకి లైక్ ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేసి అని అన్నాం. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మన బాడీలో మన ఇమ్యూన్ సిస్టమ్ సెల్ఫ్ లిమిటింగ్, అంటే ఎప్పుడైతే మనకి ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ కిందకి ఫామ్ అవుతుందో, మన మనకు మన బాడీలో ఉన్న రోగ నిరోధక శక్తి అనేది ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు మనకి ఈ స్కిన్ డిసీజెస్ అనేవి అటాక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.